నా పాట నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భాగ్యనగరం చెరువులాగం చేసిండ్లు ఈ బడా చోరులు, అక్రమంగా కబ్జా చేసిండ్లు. అధికారిని భయపెట్టి, ఆశపెట్టి అన్యాయంగా ఆక్రమించిండ్లు, అన్యాయంగా ఆక్రమించిండ్లు. ఎదురే లేదని విర్రవీగుతూ భూములు కబ్జా చేసిండ్లు, భూములు కబ్జా చేసిండ్లు. ప్రజలు ఎన్నిసార్లు ఎదురు తిరిగిన గాని అనగదొక్కుతూ అణిచి పట్టిండ్లు. ప్రజలు ఎన్నిసార్లు ఎదురు తిరిగిన గాని అనగదొక్కుతూ అణిచి పట్టిండ్లు. ప్రజల ఆస్తులను కాపాడే హైడ్రా వస్తే గజగజ వణుకుతుండ్లు. భాగ్యనగరము చెరువులాగం చేసిండ్లు ఈ బడా చోరులు, అక్రమంగా కబ్జా చేసిండ్లు. అక్రమ కట్టడాలను కూలుస్తుంటే బడా బాబులా పరేషాన్లు, బడా బాబులా పరేషాన్లు. అధికారం, ధనం, పలుకుబడి ఉన్న హైడ్రా ముందు గడ్డిపోసనే, హైడ్రా ముందు గడ్డిపోసనే. హైడ్రాకు ఎదురు లేని పవరు ఉంటేనే భూ కబ్జాలకు చోటు ఉండదు. హైడ్రాకు ఎదురు లేని పవరు ఉంటేనే భూ కబ్జాలకు చోటు ఉండదు. ఎవడైనా ఎదురు తిరిగితే అణిచివేస్తూ హైడ్రా ముందుకు సాగును. భాగ్యనగరము చెరువులాగం చేసిండ్లు ఈ బడా చోరులు, అక్రమంగా కబ్జా చేసిండ్లు. వర్షం వచ్చి వరదలు వస్తే ప్రజల బ్రతుకులు ఆగమాగమే, ప్రజల బ్రతుకులు ఆగమాగమే. కష్టం, నష్టం, దుఃఖం, కన్నీరు, ప్రజల బాధలు వర్ణించలేనివి, ప్రజల బాధలు వర్ణించలేనివి. సుందరమైన భాగ్యనగరము బహు అందంగా కనిపించాలి. సుందరమైన భాగ్యనగరము బహు అందంగా కనిపించాలి. అందులో ప్రజలంతా సుఖ సంతోషంగా ఉండాలి. భాగ్యనగరము చెరువులాగం చేసిండ్లు ఈ బడా చోరులు, అక్రమంగా కబ్జా చేసిండ్లు.